ఇంగ్లీష్ పాట నేర్చుకుందాము, సరేనా? H for house, H for horse. హ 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 హ. H for heart, H for hand. H H H H H H. Okay. H for hill, H for him. He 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 he. Rin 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 Rin. Stop. ఏం రాస్తున్నావు ఆరుతి?
H.
H నుంచి ఒక అక్షరం చెప్పు, ఒక పదం చెప్పు.
How.
Horse. Okay. Aditya, నువ్వేం రాస్తున్నావు?
H.
ఏం? హెచ్ అక్షరం. హెచ్తో ఒక పదం చెప్పు. H for
House. House.
house. Okay, సరి కూర్చో కుట్టి. ఏం రాస్తున్నావు? ఏం రాస్తున్నావు?
G.
ఏహా, నువ్వు రాసిన అక్షరం ఏంటి?
H.
అదేంటి? హెచ్. Very good. ఏం రాస్తున్నావు శిఖ?
H.
H.